ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. పుట్టినరోజు అంటే అభిమానులకి పండుగ రోజే అని చెప్పాలి. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని లక్షలాది అభిమానులు, ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తూ ఈ పుట్టినరోజు పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే కాదు, ఆయన అభిమానులమైన మా అందరికీ ఒక స్పెషల్ డే అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడున్న పరిస్థితులను గమనించి ఆయన పుట్టినరోజు సెలబ్రేషన్స్కి దూరంగా ఉంటున్న సంగతి మనందరికీ తెలుసు. అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరద సృష్టించిన బీభత్సం. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు, వరద సృష్టించిన బీభత్సం. విజయవాడ జిల్లా మరియు చుట్టుపక్కల గ్రామాలు, లంక గ్రామాలు ముంపుకి గురైపోయి ఇంటి నీళ్లు చేరుకొని అష్టకష్టాలు పడుతూ తినడానికి తిండి లేక, తాగడానికి మంచినీళ్లు లేక ఆపద హస్తం కోసం ఎదురు చూస్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు పక్క పవన్ కళ్యాణ్ గారు, ఇతర సభ్యులు అందరూ హుటాహుటిన రెస్క్యూ ఆపరేషన్స్, ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్స్లో పాల్గొని అక్కడి ప్రజలకి ఆహార సదుపాయాలను, కనీస అవసరాలని కల్పిస్తూ వాళ్ళందరినీ రక్షణ శిబిరాలకి చేరవేస్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు రావడంతో ఆయన తన పుట్టినరోజు సెలబ్రేషన్స్ని విరమించుకున్నారు. ఇదిలా ఉంటే ఇదంతా గమనించిన పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా లెజినోవా చేసిన పనేంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. అన్నా లెజినోవా ఈవిడ గురించి కూడా ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఓ రష్యన్ యువతి అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకుని తెలుగు పద్ధతులు, సాంప్రదాయాలు, అలవాట్లు అన్నిటినీ మార్చుకొని ఆవిడ కూడా ఓ తెలుగు యువతిగా మారిపోయిన వనం. అందుకే పవన్ కళ్యాణ్ గారి రాజకీయ జీవిత ప్రయాణంలో ఆవిడది పాత్ర ఎంతో కీలకమని చెప్పాలి. ఆవిడ ఎన్నో కోట్ల ఆస్తికి అధిపతురాలు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారి భార్యగా మాత్రమే కాకుండా ఓ సోషల్ యాక్టివిస్ట్గా ముఖ్యంగా సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో చారిటీస్కి పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఎన్నో సందర్భాల్లో సహాయం చేసిన వైనం. ఇక ఈ రోజు తన భర్త పుట్టినరోజు అవ్వడంతో అన్నా లెజినోవా ఈ అవకాశాన్ని కూడా ఏమాత్రం వదులుకోకుండా కష్టాలు పడుతూ నీట మునిగిపోయి ఉండి తినడానికి తిండి లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ తన వంతు సహాయం చేయాలని ముందుకొచ్చిందట. అందుకే అక్కడ రెస్క్యూ టీంని సంప్రదించడం అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడి అతని బృందంని సంప్రదించి అక్కడి వాళ్ళందరికీ ఆహార ప్యాకెట్లని అందించాలని నిర్ణయించుకుంది. అంతేకాదు, అక్కడ ఉన్న చిన్న పిల్లలకి, ముంపు ప్రాంతాల్లో గురైన వాళ్ళందరి ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా ఉండాలని, ఎటువంటి రోగాల బారిన పడకుండా మెడిసిన్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకుంది. అంతేకాదు, ఓ స్పెషల్ టీంని కూడా తయారు చేసుకుని స్వయంగా తానే వెళ్లి అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్లో పాల్గొని అక్కడి వాళ్ళందరికీ తన వంతుగా చేతనైనంత వరకు ఆహారపు పొట్లాలను, అంతేకాకుండా బియ్యం తదితర సరుకులను కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది.
ఏది ఏమైనప్పటికీ తన భర్త రాజకీయవేత్త కాకుండా నాయకుడిగా ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవడానికి ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాల్లో తన వంతుగా తాను కూడా తన చారిటీతో ఎంతో కొంత కష్టాలు పడుతున్న వాళ్ళని ఆదుకోవాలని అన్నా లెజినోవా, అందులోనూ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అవ్వడంతో ఆమె తీసుకున్న సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని చేతులెత్తి మొక్కేలా చేస్తోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.